గైస్, ఈ వీడియో వచ్చేసి అసలు Day-2 Votingలో చేంజెస్ ఏమన్నా జరిగాయంటే బీభత్సమైన చేంజింగ్స్, మామూలు చేంజింగ్స్ కాదు. అసలు టాప్ వన్ కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది కొంతమంది కంటెస్టెంట్ల కంటే. మీరు నమ్ముతారా? నిజం, అంతా ఓటింగ్ పడతా ఉంది, మామూలు ఓటింగ్ కాదు. ఇదేదో ఒక కంటెస్టెంట్ పేరు చెప్పాలి లేపాలని కాదు, కానీ ఇంత ఓటింగ్ పడుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. సో ఎందుకు పడతా ఉంది ఏంటనేది మాట్లాడుకుందాం. అసలు వీడియోలోకి వెళ్ళిపోతే అసలు ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరికి టాప్కి వెళ్ళే ఛాన్స్ ఉంది, ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారని క్లారిటీగా మాట్లాడుకుందాం Day-2 official voting గురించి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mr Pandu 2000, welcome back to the new video. ఈ వీడియోలో అసలు ఓటింగ్లో టాప్ ఎవరు ఉన్నారు, సెకండ్ ఎవరు ఉన్నారు, థర్డ్ ఎవరు ఉన్నారు, లాస్ట్ ఎవరు ఉన్నారు, లీస్ట్ నుంచి ఫస్ట్కి వచ్చారా, సెకండ్ నుంచి ఫస్ట్కి పోయే ఛాన్స్ ఉందా అంటే అఫ్ కోర్స్ ఫస్ట్ ఓటింగ్లో, ఫస్ట్ అంటే ఫస్ట్ ఓటింగ్లో ఇంకా మీరు ఫస్ట్ నుంచి చెప్పే పేరే, మనం చెప్పుకున్న పేరే తనుజ. తనుజానే ఉంది, తనుజానే ఉంటుంది, తనుజ మాత్రమే ఉంటుంది. సో ఫస్ట్ పొజిషన్కి వెళ్ళడానికి ఛాన్స్ ఎవరికి ఉంది అంటే ఐదర్ డిమోన్ are Sanjana, వీళ్ళిద్దరికి ఉంది. ఎందుకు అంటే వీళ్ళిద్దరు నిన్న ఓటింగ్లో సెకండ్ పొజిషన్లో ఉండే కాదు, థర్డ్ పొజిషన్, ఫోర్త్ పొజిషన్. నిన్న Sanjana third position, Demon fourth పొజిషన్లో ఉన్న. ఇప్పుడు సంజన గారు సెకండ్ పొజిషన్. మీరు నమ్ముతారో నమ్మరో, అంత పాజిటివిటీ పెరిగిపోయింది ఆడియన్స్లో. ఓట్లు వేస్తూ ఉన్నారు, మామూలు ఓట్లు వేయట్లేదు, మిస్డ్ కాల్స్ that ఆవిడకి కొన్ని సైట్స్ నుంచి కొన్ని ఓట్స్ పడుతూనే ఉన్నాయి, క్యాంపెయిన్స్ జరుగుతూనే ఉన్నాయి, ప్రతి జరుగుతూ ఉన్నాయి. సో బీభత్సమైన ఓటింగ్ అయితే సంజన గారికి పడతా ఉంది. రాకెట్ లెక్క దూసుకొని వచ్చింది సెకండ్ ప్లేస్కి. మళ్ళీ మారొచ్చు, అంటే సెకండ్ ప్లేస్ అంటే ఏదో థర్డ్ ఫోర్త్ ప్లేస్కి పెద్ద డిఫరెన్స్ ఏం కాదు, 0.7%, 0.2%లోనే. సో అలా సెకండ్ పొజిషన్కి, థర్డ్ పొజిషన్ నుంచి సెకండ్ పొజిషన్కి షిఫ్ట్ అయింది సంజన గారు. ఎందుకు షిఫ్ట్ అయింది ఏంటంటే నిన్న తనుజ వల్ల ఏదో మిస్లీడ్, తనని తొక్కేసినట్టు టార్గెట్. ఈవెన్ ఈ రోజు కూడా అట్లనే అనిపిస్తుంది. సో అందుకోసం సంజన గారికి ఓట్లు వేస్తూ ఉన్నారు. ఈ రోజు ప్రోమోలో కూడా చూస్తే ఏదో మాట విననట్టు విని మళ్ళీ అన్యాయం చేసినట్టు టార్గెట్ చేసినట్టు అనిపిస్తూ ఉంది, ఆడియన్స్కి నచ్చుతూ ఉంది అది. సో అలా ఓట్ పెరిగి సెకండ్ పొజిషన్కి వచ్చింది. సరే, సెకండ్ పొజిషన్లో ఉన్న ఇమాన్యుయల్ పరిస్థితి ఏంటంటే ఇమాన్యుయల్ థర్డ్ పొజిషన్లోనే ఉన్నాడు, అంటే థర్డ్ పొజిషన్లో ఉన్నాడు. సంజన గారికి ఇమాన్యుయల్కి జస్ట్ 0.1% మాత్రమే డిఫరెన్స్. సో ఇద్దరు 0.1% డిఫరెంట్లో మాత్రమే ఉన్నారు. సో అలా థర్డ్ పొజిషన్లో ఇమాన్యుయల్ ఉన్నాడు. సో ఇమాన్యుయల్ తగ్గుతుంది అంటే తగ్గడం కాదు ఇంపార్టెంట్, సంజన గారికి పెరగడం ఇంపార్టెంట్ అయింది ఆడ. సో ఇమాన్యుయల్కి తగ్గలేదు, ఇమాన్యుయల్ ఓట్స్ ఇమాన్యుయల్కి పడుతూనే ఉన్నాయి. సో ఇంకా మీ మీ కంటెస్టెంట్లు ఉంటే ఓట్లు వేసుకోండి, ఎవరు ఓట్లు ఎప్పుడు ఏ పొజిషన్ మారుతుందో తెలియదు. ఈసారి ఎలిమినేషన్ బీభత్సమైన ట్విస్ట్లు ఉంటాయి. సో అది డబల్ ఉండొచ్చు, సింగిల్ ఉండొచ్చు, ఓటింగ్లో లీస్ట్ ఉన్నా ఎలిమినేట్ అవుతారు, అక్కడ గేమ్స్ ఆడి తక్కువ పాయింట్స్ ఉన్నా ఎలిమినేట్ అవుతారు. సో that మీరు ఓట్లు వేసుకోవడానికి ట్రై చేయండి. మిస్డ్ కాల్స్ అండ్ జియో హాట్స్టార్ రెండు మీరు మైండ్లో పెట్టుకొని. సో అలా థర్డ్ పొజిషన్లో ఇమాన్యుల్ ఉన్నాడు. Fourth position Demon Pavan. Demon పవన్కి ఇమాన్యుల్కి సంజన గారికి ఏం డిఫరెన్స్ లేదు, 0.3% అంతే వీళ్ళ ముగ్గురికి తేడా. సో ఇలా డీమోన్ పవన్ ఫోర్త్ పొజిషన్లో 0.4%తో డిఫరెన్షియేట్ చేస్తూ ఉన్నాడు. సో ఇలా డీమోన్ పవన్ గేమ్ కూడా చాలా పాజిటివ్ అవుతూ ఉంది. అండ్ that Ritu బయటకు వెళ్ళడం వల్ల రీతు ఓట్స్ అన్ని డీమోన్ పవన్కి పడడం, తను కూడా అంత పాజిటివిటీగా కుకింగ్ చేస్తూ గేమ్స్ ఆడుతూ పాజిటివ్గా ఉంటూ ఆ ఎమోషన్ ఏదైతే ఉందో రీతు పోయిన తర్వాత డల్లుగా అయిపోకుండా యాక్టివ్గా ఉండడం, అది కూడా కొంతమందికి నచ్చుతూ ఉంది. మేబీ దానివల్ల కూడా అయిండొచ్చు. సో అలా డీమోన్ పవన్ వచ్చేసి ఫోర్త్ పొజిషన్. ఫిఫ్త్ పొజిషన్ ఎవరంటే భరణి గారు, అఫ్కోర్స్ మీకు తెలిసిందే. అండ్ that ఈ రోజు భరణి గారికి చాలా పాజిటివ్ ఎపిసోడ్ అవ్వబోతా ఉంది. ఎందుకంటే భరణి గారికి ఎక్కువ ఉంటాయి, బట్ that Kalyan తనుజాకి ఫేవర్ చేద్దామనే టైప్లో బాల్స్ వేయడం అనేది కొంచెం నేను కూడా అనుకోలే. That Bharani గారు ఒక డైలాగ్ వేస్తారు, అసలు రాను రాను కళ్యాణ్ నిజంగా నిజంగా కళ్యాణ్ తనుజ ఏం చెప్తే అది చేస్తా ఉన్నాడు, I mean depend అవుతా ఉన్నాడు, పెపెట్ అయిపోతా ఉన్నాడు కైండ్ ఆఫ్. చాలామంది even that Instagrams, YouTubes audience కూడా కింద కామెంట్స్ పెడతా ఉన్నారు. సో కళ్యాణ్ అట్లా చెయ్యకుండా టాప్లో ఉన్న కంటెస్టెంట్ సో వేరే వాళ్ళ గేమ్ ఫేవరెటిజం చేసుకుంటా ఉన్నాడా వాటర్ పక్కన పెడితే అతని గేమ్ పోతా ఉందేమో అని కొంతమంది చాలామంది భయపడతా ఉన్నారు వాళ్ళ ఫ్యాన్స్. ఎందుకు అంటే ఇప్పుడు ఒక్క పాయింట్ చాలు. ఇప్పుడు ఫస్ట్లో అంతా తనుజ విన్నర్ అయ్యేంత, తనుజాకి పోటీ లేదు ఓటింగ్లో అనే టైంలో ఇమాన్యుల్ నామినేషన్లోకి రాలేదు. ఇమాన్యుల్ నామినేషన్కి వస్తే తోపుతురం అనుకున్న వాళ్ళు మళ్ళీ డౌన్ అయిపోయారు. మళ్ళీ కళ్యాణ్ అసలు విన్నరే కాదు కామన్ మ్యాన్ అనుకుంటే ఇప్పుడు విన్నర్ పొజిషన్లో టాప్లో ఉండే. సో ఎప్పుడు ఎలా మారుతుంది అనేది ఎవరికి తెలియదు. సో చిన్న మిస్టేక్ చాలు, చిన్న ఇన్సిడెంట్ చాలు. సో అందుకోసము కళ్యాణ్ జాగ్రత్తగా ఉంటే తనకే బెస్ట్. లేదు తనుజ కోసమే అనుకుంటే చెప్పలేం ఎవరు విన్ అవుతారో. అండ్ that Tanuja చాలా సేఫ్గా తెలివిగా ఆడుతూ ఉంది, అది తెలిసిపోతూ ఉంది బాగా క్లారిటీగా. సో అలా భరణి గారికి ఈ రోజు బాగా ఎపిసోడ్ పాజిటివ్ అయ్యే ఛాన్స్. అండ్ సుమన్ అన్న కూడా పాజిటివ్ అవుతుంది, ఎందుకంటే ఆయన బాల్స్ భరణి తీసుకోవడము, ఆయన బాల్స్ రాకపోవడము, దట్టు ఈ గేమ్లో లాస్ట్ ఉండడము, అలా పాజిటివ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అలా మొత్తానికి సంజన గారు అవుట్ ఆఫ్ the race అయిపోతారు. I mean out of the appeal, vote appeal చేయడానికి అవుట్ ఆఫ్ the race అయిపోతారు. ఇలా ఓటింగ్ అనాలిసిస్ ఈ రోజు డే 2. సో మీకేమనిపించింది కింద కామెంట్ చేయండి. టాప్ 1 తనుజానే ఉంటుందా, సంజన గారు టాప్ 2 నుంచి మళ్ళీ తగ్గిపోతారా, అట్లనే ఉంటారా, ఆవిడకి నిజంగానే ఓట్లు పడతా ఉన్నాయా లేదా, ఇమాన్యుల్ థర్డ్ పొజిషన్లో ఉండడానికి మీరు ఏమంటా ఉన్నారు, డీమోన్కి రీతు ఓట్లు పడతా ఉన్నాయి, డీమోన్ ఓట్లే పడతా ఉన్నాయా, భరణి గారికి అన్యాయం జరిగిందంటారా ప్రోమో చూసినట్టు, సుమన్ అన్న కూడా పాజిటివిటీ వచ్చే ఛాన్స్ ఉందా, కింద కామెంట్ చేయండి. ఇది ఈరోజు అప్డేట్. నెక్స్ట్ వీడియోలో అసలు టాస్క్ల వైజ్గా ఎవరు ఆడారు, క్వశ్చన్స్ ఏం అడిగారు ఆడియన్స్, నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. 7:30కి లైవ్ ఉంటుంది, జాయిన్ అవ్వండి యూట్యూబ్లో. Thank you.